కోల్కతా ఆర్జీకర్ వైద్య కళాశాలలో ట్రైనీ మహిళా వైద్యురాలను అత్యాచారం చేసిన అసలు దోషులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని All India Lawyers Union ఏలూరు నగర కమిటీ జిల్లా కోర్టు ఆవరణలో నిరసన తెలిపింది. ఈ సందర్భంగా ఐలో జిల్లా అధ్యక్షురాలు ఓరుగంటి శైలజ మాట్లాడుతూ మహిళా వైద్యుల రక్షణ చట్టం చేయాలని డిమాండ్ చేశారు. మహిళా వైద్యురాలకు కూడా కాలేజీలోనే రక్షణ లేకపోతే సమాజం ఎంత పక్కదారి పెట్టిందో తెలుస్తోందని అన్నారు. సుప్రీంకోర్టు సుమోటోగా విచారణ చేపట్టే వరకు కేంద్ర ప్రభుత్వం స్పందించకపోవడం బాధాకరమని అన్నారు. కేంద్ర ప్రభుత్వం వైద్యులకు రక్షణ చట్టం చేయాలని కోరారు. ఏలూరు నగర కార్యదర్శి గద్దా విజయభాస్కర్ మాట్లాడుతూ మహిళా వైద్యులు కూడా రక్షణ పొందలేకపోవడం దారుణమని, మహిళా వైద్యురాలపై అత్యాచారం, హత్య జరగడాన్ని ఖండించారు. ఐలు ఏలూరు నగర అధ్యక్షులు పి వెంకట్ మాట్లాడుతూ డ్రగ్స్, మాదక ద్రవ్యాల లభ్యత లేకుండా చేయాలని చెప్పారు. నిరసనలో ఆర్ కిషోర్ కుమార్, ఆంజనేయులు, గంగాభవాని తదితరులు పాల్గొన్నారు.
దిగ్భ్రాంతిలోకి నెట్టేసింది. నిర్భయ ఘటన రెండు వేల పన్నెండులో జరిగినప్పటి నుంచి కూడా కఠిన చట్టాలు తీసుకురావడం జరిగింది. అయినప్పటికీ నైట్ డ్యూటీలో ఉన్నటువంటి కలకత్తా గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రైనీ డాక్టర్గా ఉన్నటువంటి మౌమితా దేవ్నాథ్ మీద హత్య చేసి, అలాగే కొన ఊపిరితో ఉండగా సామూహిక అత్యాచారానికి పాల్పడి మొత్తం మానవ జాతి సిగ్గుపడేలా చేసినటువంటి దీన్ని ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్గా మేము ఖండిస్తూ ఉన్నాం. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం అలాగే మమతా బెనర్జీ ప్రభుత్వం వెంటనే కఠిన దోషుల్ని కఠినంగా శిక్షించాలని, అలాగే కఠినమైనటువంటి కేంద్ర ప్రభుత్వం చట్టాలను తీసుకొచ్చి మహిళా వైద్య సిబ్బందికి రక్షణ కల్పించాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ రోజున రోజుకి ఎనభై నాలుగు మంది మహిళలు వేధింపులకి అలాగే అత్యాచారాలకు గురవుతూ ఉన్నారు. దీని మీద మొత్తం మానవ జాతి అలాగే ప్రపంచం వ్యాప్తంగా భారతదేశంలో ఉన్నటువంటి పరువు దిగజార్చినటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం. కాబట్టి అలాగే ఇటీవల బెంగళూరులో గెట్ టుగెదర్కి వెళ్ళొచ్చిన అమ్మాయిని రేప్ చేసినటువంటి సంఘటన, అలాగే ఛత్తీస్గఢ్లో నైట్ డ్యూటీ చేసుకొని రిటర్న్ అవుతున్నటువంటి నై నర్సుని అత్యాచారం చేసినటువంటి ఘటన మన పశ్చిమ గోదావరి జిల్లాలో కూడా ఇటీవల కాలంలో మైనర్స్, అలాగే వన్ టౌన్లో రాజస్థాన్ నుంచి వచ్చి వృత్తి చేసుకున్నటువంటి నైట్ డ్యూటీలో ఉండి పడుకున్నటువంటి ఆ మహిళ మీద అత్యాచారం చేయడం, అలాగే పల్లెర్లమూడిలో వేసవికాలం లాగా ఎండలు ఉండడంతో బయట పడుకున్నటువంటి చిన్నారి మీద అఘాయిత్యం చేయడం, ఇవన్నీ మహిళల మీద అత్యాచారాలు పెరగడానికి మద్యం, ముఖ్యంగా డ్రగ్స్ మాఫియా అనేది కలకత్తా ఘటనలో డ్రగ్స్ మాఫియా దీని వెనకాల ఉన్నట్టుగా చెప్తా ఉన్నారు.
పేరు Gadda Vijayabhaskar, All India Lawyers Union city unit సెక్రటరీగా ఉన్నాను. ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడానికి గల కారణం అందరికీ తెలిసినదే. ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు చెప్పినట్టు మరి మహిళల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు ఎంత కఠినమైన చర్యలు తీసుకున్నప్పటికీ కూడా, ఎంత కఠినమైన చట్టాలు వచ్చినప్పటికీ కూడా ఇంకా మానవ మృగాలు రెచ్చిపోతూ మహిళలకి రక్షణ లేకుండా చేస్తున్నటువంటి ఈ తరుణంలో మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫుని కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా తీవ్రంగా మరి డిమాండ్ చేస్తూ ఉన్నాం. కఠినమైన చర్యలు తీసుకోండి. ఈ యొక్క చట్టాల అమలులో మీరు చేస్తున్నటువంటి ఈ జాప్యాన్ని మరి కొనసాగించకుండా ఈ యొక్క కఠినమైనటువంటి చట్టాలను అమలు చేసి ఇలాంటి మానవ మృగాలని మరి కంట్రోల్ చేయవలసిందిగా మరి మేము ఈ యొక్క సభాపూర్వకంగా అందరిని తెలియజేస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళి కఠినమైనటువంటి చట్టాలు వచ్చే వరకు కూడా మేము పోరాటం కొనసాగిస్తామని ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మీ అందరికీ కూడా తెలియజేస్తాం.